రెండు చేతులు చాపి, ప్రభువా మా భూములకు కావలసిన వర్షం ఆకాశము నుంచి కురిపించు ప్రభు అని రెండు చేతులు పైకెత్తి ప్రభుని అడుగుదాం. భూములు నెలలు విడుస్తున్నాయి, భూమిలో విత్తనాలు విత్తారు, వాటికి కావలసిన చెమ్మ, వాటికి కావలసిన వర్షం, వాటికి కావలసిన పైరుగాలులు కావాలి ప్రభువా. ఈ 17వ తారీఖున ఈ సంక్రాంతి ప్రార్థనలో దీవెనకరమైన వర్షం కురిపించమని ప్రార్థిస్తున్నాం. మెండైన వానలు కురిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారి చేలో పైరు మొలిసినట్లు, ప్రతి వారి చేలో పైరు మొలిసినట్లు మెండైన వానలు, మెండైన వానలు కురిపించమని మేము రెండు చేతులు పైకెత్తి అయ్యా నీ వైపు చూసి ప్రార్థిస్తున్నాం ప్రభు అని అందరూ రెండు చేతులు పైకెత్తి ఆయన సన్నిధిలో స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. ప్రతి వారి చేలో పైరు మొలిసినట్లు మెండైన వానలు కురిపించు ప్రభు అని అడగండి. దీవెనకరమైన వర్షములు కురిపించు ప్రభు అని అడగండి. ప్రతి వారి చేలో పైరు మొలవాలి. ప్రతి వాని చేను అనగా సంఘం, సేవకుడు యొక్క సంఘములో, ప్రతి వాని సంఘములో పైరు మొలవాలి. నూతనాత్మలు రక్షించబడాలి. వారి వారి గ్రామాలలో మారు మనసు లేని ప్రజలు మారు మనసు పొందాలి. వారి వారి గ్రామాలలో రక్షణ లేని ప్రజలు రక్షణ పొందాలి. చేను అనగా సంఘం, చేను అనగా సంఘం, ఆ చేలో పైనగా ఆత్మలు, నశించిపోతున్న ఆత్మలు, చల్లారిపోతున్న ఆత్మలు వెలిగించబడాలి. ఆత్మీయ స్థితిలో సన్నగిల్లిపోతున్న ఆత్మలు ఉజ్జీవించబడాలి. అందరి చేతులు పైకెత్తి, ప్రభువా మా ప్రాంతాలలో మెండైన వానలు కురిపించు, మా ప్రాంతాలలో దీవెనకరమైన వర్షాలు కురిపించు అయా. ప్రతి వారి చేలో పైరు మొలిసినట్లు, ప్రతి వారి సంఘములో నూతన ఆత్మలు నడిపించబడినట్లు నూతన కార్యాలు, నూతన కార్యాలు, ఆత్మ కార్యాలు జరిగపచేయండి ప్రభు.